వృత్తికి ప్రవృత్తికి మధ్య నలిగిపోయాడు రామారావు గారు. మరి ఆయన జీవిత చరిత్ర తీసుకుంటే మరి పిల్లల్ని కూడా దగ్గరికి రాయించేవారు కాదు. మరి ముఖ్యమంత్రిగా ఉండగా పిల్లలు కూడా అపాయింట్మెంట్ తీసుకొని రావాల్సిందని కూడా కొంతమంది అనేవాళ్ళు. మరి దగ్గరికి ఒక హరికృష్ణ మాత్రమే వెళ్ళేవాడు చొరవగా కొద్దిగా. మరి కుటుంబ పాలన అంటారని వాళ్ళని ఎంతో జాగ్రత్త తీసుకునేవాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఒక్క రూపాయి తీసుకున్నాడు. అలాగే N T R తెనాలి మహామంత్రి తిమ్మరుసు ఆ షూటింగ్లో ఉండగా మరి రామకృష్ణ చనిపోయాడని వార్త వచ్చింది. బ్యాడ్ న్యూసా గుడ్ న్యూసా అని ఆయన టంకాలు వస్తే ఫోన్ చే చేసి చెప్పారు. గుడ్ న్యూస్ అయితే తర్వాత ఇప్పుడు చెప్పు, బ్యాడ్ న్యూస్ అయితే తర్వాత చెప్పని ఆయన అన్నారు. బ్యాడ్ న్యూస్ అంటే కాసేపు ఆగమని ఆ సీన్ కంప్లీట్ అయ్యాక మరి పిల్లోడు చనిపోయే సీన్లోనే ఆయన నటిస్తున్నాడు అప్పుడు దీంట్లో తన మహామంత్రి తిమ్మరుసులో. మరి ఆ తర్వాత న్యూస్ అది ఆయన చెవినేశారు. బయట కూడా అదే విషయం ఆయనకి చెప్పి మరి అదే డైలాగ్ సినిమాలో డైలాగ్ బయట పలికేసి ఆయన పిల్లడి ముఖం చూడకుండా ఇక కార్యక్రమాలు మీరే కానిచ్చేసేయండి, నేను రాలేను, నేను ఇంకా నిర్జీవమైన ముఖం నేను నేను చూడలేను అని చెప్పేసి ఆయన ఎంతో బాధగా నిర్మాతల పట్ల దర్శకుల పట్ల, దర్శకుడు చెప్పింది చెప్పినట్టు చేసేవాడు. నిర్మాతలకు కాల్ షీట్ ఇచ్చారంటే ఆ టైంలో అయిపోవాల్సిందే, టైం టు టైం. వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. మరి నిబద్ధత గల నటుడు ఎన్టీ రామారావు. మరి నేటి నటీనటులకు ఆదర్శం ఆయన. స్థితప్రజ్ఞత, మరి మంచిని చెడుని దుఃఖాన్ని సుఖాన్ని దుఃఖాన్ని మరి ఆయన ఒకే విధంగా చూసి జాగ్రత్తగా ఆయన స్థితప్రజ్ఞుడిగా ఉండబట్టి ఉండేవాడు. అలాగే పాత్రలు ఎన్నో వైవిధ్యమైన పాత్రలు వేశారు. తెలుగు వాళ్ళందరికీ తెలుసు, మర్చిపోలేని ఎన్నో పాత్రలు ఆయన వేసి ఆయా పాత్రలకు అవన్నీ తెచ్చాడు. ముఖ్యంగా పురాణ పాత్రలకు ఇది తెచ్చాడు. పురాణ పురుషుడు అయ్యాడు ఆయన. N T R అనగానే ముందు పౌరాణిక పాత్రలు. ఈ సినిమా వాళ్ళు కూడా అందుకని ఏదో పాటలో చారిత్రాత్మక జానపద ఏ చిత్రాలైనా కొద్దిగా ఏదో కృష్ణుడిగా గోపాలుడు గోపాలుడు సినిమా తీసుకుంటే మరి ఒక దాంట్లో కృష్ణుడిగా ఒకసారి కళ్ళలో గెస్ట్ రోల్ వేశాడు ఆయన. ఇంకే చిత్రాలు కొన్ని కొన్ని చిన్న చిన్న గెస్ట్ రోల్స్ చూపించేవాళ్ళు ఆయన్ని పౌరాణికాల్లో అట్లా ఇట్లా ప్రభరాఖ్యుడిగా, మనుషుల దేవుడి సినిమాలో ప్రభాఖ్యుడిగా వేశాడు. దేవాంతకుల్లో కూడా ప్రభాఖ్యుడిగా వేశాడు. ఇంకా ఉమ్మడి కుటుంబంలో యముడిగా, తిక్కశంకరంలో రావణ బ్రహ్మగా, ఇంకే గెస్ట్ రోల్స్ ఆయన చేత వేయించి ఆకట్టుకునేటట్టు చేశాడు ప్రేక్షకాన్ని. మరి అలా చేస్తూ ఈ రామారావు గారు కూడా వేషాలే కాకుండా మారు వేషాలు అడిగి దర్శకులను అడిగి వేసేవాడు ఆయన. మారు వేషాల ప్రియుడు రామారావు గారు. చిన్న చిన్న పాత్రలు అగ్గిపరాటలో ఈ కొరడాలతో జుడిపించుకునే పాత్రలో కోయవాడిగా, నిలువు దోపిడీలో కృష్ణాను ఎన్టీ రామారావు నిలువు దోపిడీలో కోయిదొరలుగా వేశాడు కుర్ర కుర్ర అని. అలాగే చిన్న చిన్న మారు వేషాలు ఎన్నో వేశాడు ఆయన.
మరి దేశోద్ధారకులు కూడా మాయ చాకు భరోసా మీద మా మారువేషాలు వేశారు. చిత్రకూటంలో కూడా మారువేషాలు వేశాడు ఆయన. లాయరు లాయర్ అయ్యండి ఆ ఇచ్చిన మారువేషాలు వేసి అవి ఆ కేసును ఛేదించడానికి. అలాగే జానపద చిత్రాలు కూడా ఒక దొంగ రా మహారాజు ఏంటి ఒక దొంగగా వెళ్ళడం, ఇలాంటివన్నీ కొన్ని చిన్న చిన్న మారువేషాలు జానపదాల్లో ఎక్కువ మీకు కనబడుతూ ఉంటాడు మారువేషాలకు. ఈ పాత్రలు వేయడమే కాకుండా పాత్రల నుంచి కూడా ఆయన నేర్చుకున్నాడు. అందుకనే మహాగా శిష్యు అన్నట్టు ఆయన వ్యక్తిత్వంలో రత్నం వంటి వాడు నటరత్న కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు. సెలవు.